Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు CA Nagarjuna Reddy గారు. Good evening Guruji.
Good evening. Good evening.
Guruji, ఈ మధ్యకాలంలో తెలంగాణలో చూసుకుంటే కాస్త హాట్ టాపిక్గా మారినటువంటి అంశం Kalvakuntla Kavitha గారు BRS పార్టీ నుంచి సస్పెండ్ అవ్వడం, స్వయంగా KCR గారే సస్పెన్షన్ లేఖ రాయడం, ఆ తర్వాత ఆవిడ ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేయటం. గతంలో చూసాము, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆవిడ అరెస్ట్ అయ్యి కొంతకాలం తీహార్ జైల్లో ఉండొచ్చి, తీహార్ జైల్లో ఉన్నప్పుడు కూడాను బయటికి తీసుకురావడానికి కూడాను KTR గారు, హరీష్ రావు గారు నానా రకాలుగా ఢిల్లీ టు హైదరాబాదు చక్కర్లు కొడుతూ ఎన్నిసార్లు చేసుకుంటూ ఫైనల్గా బెయిల్ తీసుకొచ్చి బయటకున్నారు. ప్రస్తుతానికి కూడా బెయిల్లోనే బయట ఉన్నటువంటి పరిస్థితి. బట్ ఇప్పుడు ఇటువంటి సస్పెన్షన్ కావచ్చు, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా కావచ్చు, ఏంటి అసలు ఏం జరుగుతుంది BRS పార్టీలో? లేదు తెలంగాణలో Kalvakuntla Kavitha రీసెంట్గా ఆవిడ ఇంటి పేరు కూడా మార్చుకున్నారు. నిన్నటి వరకు ఆవిడ Kalvakuntla Kavithaనే, కానీ ఈరోజు ఆవిడ భర్త గారి ఇంటి పేరు మార్చుకొని పెట్టుకున్నటువంటి పరిస్థితి. పార్టీ కూడా మారే అవకాశం ఉందా? కొత్త పార్టీ తెలంగాణలో మరలా ఇంకోటి వచ్చే అవకాశం ఉందా? అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాజకీయాల్లో అంటే ఏం చెప్తారు సార్?
నువ్వు మొక్కటానికి ప్రశ్నల వర్షం కురిపించేశావు.
సార్
పోయిన వారం అంతా కూడాను తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో హెవీ రెయిన్స్.
అవును.
ఇప్పుడేమో నువ్వు స్టూడియోకి పిలిచి రాత్రిపూట 8 గంటలప్పుడు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నావు. అయినా ప్రజలకు తెలియాలి కాబట్టి అడగడంలో తప్పులేదు. Kalvakuntla Kavitha గారు ఇంటి పేరు కూడా మార్చేసుకుంది. ఇదంతా ఎక్కడ మొదలైందంటే కాళేశ్వరం ప్రాజెక్టు తోటి ఈ కల్వకుంట్ల కుటుంబానికి కొంప మునిగిందనమాట. ఇది
ఓకే.
చూసావా ఎత్తిప్రాసలు ఎలా కలిశాయో? కల్వకుంట్ల కాళేశ్వరం. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతే దీని మొత్తానికి కూడాను కారణం.
ఓకే.
ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి కమిషన్ వేశారు ఒకటి. ఆ కమిషను థరోగా విచారణ చేసి పిసి ఘోష్ అని ఆయన థరోగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇచ్చాడు.
సార్.
ఆయన దగ్గర రమేష్ అని నాకు మంచి మిత్రుడు, ఆయన మంచి సీనియర్ లాయర్ అనమాట.
ఓకే.
ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో, ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ కోర్ట్స్లో వాటిల్లో పనిచేస్తూ ఉంటాడు ఆయన. హైదరాబాద్లోనే ఉంటాడు. నాకు మంచి మిత్రుడు అతను రమేష్ అని. కమిషన్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేశారు. సింగిల్ మ్యాన్ కమిషన్ అది. కమిషన్ అంటే ఏంటంటే భారత రాజ్యాంగం ప్రకారం ఏర్పాటు చేసి వాళ్ళ విధులేంటి, బాధ్యతలేంటి, ఖర్చులు ఎవరు భరాయించాలి, ఎన్ని రోజుల లోపల ఇవ్వాలి, దానికి ఎజెండా ఏంటి అనేటువంటిది మొత్తం కూడా నిర్దేశిస్తారనమాట. అది దానికి చట్ట భద్రత ఉంటుంది కమిషన్కి.
ఓకే.
వాళ్ళేమో రిపోర్ట్ ఇచ్చేశారు. ఆ రిపోర్ట్లో వివరాలు ఏంటో మనకు తెలియదు. ఇదంతా కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో కుంభకోణము జరిగింది అనేటువంటిది. సరే, ఈ జనాలు ఏమనుకుంటారు, అది మొత్తం 1,00,000 కోట్లు అన్నారు కాబట్టి కనీసం ఒక 30,000 కోట్లు వీళ్ళు తినేసి ఉంటారు. లేదు లేదండి, వేరే వాళ్ళు మీరు 40,000 కోట్లు తినేసి ఉంటారు. ఇవన్నీ పుకార్లేను అనుకో, ఎంతో మనకు కరెక్ట్గా ఫిగర్లు తెలియదు. ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆమె పేరు ఏదో ఉండాలి, మిసెస్ అగ్రవాల్, ఆమె ఏదో లాంగ్ లీవ్ మీద వెళ్ళిపోయినట్టుంది ఇప్పుడు. ఇంత జరిగిన తర్వాత దాని మీద ఇప్పుడు మళ్ళీ ఎంక్వైరీ పెట్టారు.
ఓకే.
హైకోర్టుకి వెళ్ళింది అది. కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మీరు ఎంక్వైరీ పెట్టడం ఏంటి అంటే, ఇది మన వాళ్ళు మళ్ళీ సిట్లు వేస్తుంటారు కదా, అలాంటి సిట్లు లాంటిది ఒకటి వేశారు.
అవును,
ఎంక్వైరీ చేసి వాళ్ళు వ్యవహారం అంతా కూడా తేల్చి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దాని మీద వీళ్ళు సిట్ వేయడం ఏంటి, ఇది కుదరదు, సిట్టు వేయడానికి వీలు లేదని తెలంగాణ హైకోర్టు వాళ్ళు చెప్తే, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దాని మీద మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళేటువంటి ప్రయత్నంలో ఉన్నారు.
ఓకే.
కాళేశ్వరము, కల్వకుంట్ల చూసావా, తిప్పులాసరి అలాగే కాళేశ్వరం ప్రాజెక్టు వీళ్ళ కొంప ముంచింది. జనాలు టాక్ ఎలా ఉన్నా సరే, రిపోర్ట్ ఎలా ఉన్నా సరే, తేడా ఎందుకు వచ్చిందంటే నిష్పక్షపాతంగా చెప్పుకోవాలంటే KCR గారు కూడా నాకు మంచి మిత్రుడే.
సార్,
తెలంగాణ యాజిటేషన్ బాగా ఉధృతంగా జరుగుతున్నప్పుడు నేను ఆయనతో మాట్లాడినటువంటి వాడిని. ఎక్కడ మాట్లాడాను నేను? టీఆర్ఎస్ భవన్లోనే మాట్లాడాను.
ఓకే.
KCR గారికి సిగరెట్లు తాగే అలవాటు బాగా ఎక్కువ. ఎయిర్ కండిషన్ రూమ్లోనే సిగరెట్లు తాగేస్తుంటాడు అనమాట ఆయన. ఒక్కోసారి బాగానే మాట్లాడతాడు ఆయన.
ఓ
KTR is a very dynamic person, highly educated person, dynamic person. చాలా పొలైట్గా ఉంటాడు, చక్కగా మాట్లాడతాడు, లాజికల్గా మాట్లాడతాడు, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. KCR గారు మంచి మాటకారి, దేశంలో ఉన్న రాజకీయ నాయకులలో మంచి మాటకారి అంటే KCR గారు, మోడీ గారు. నిష్పక్షపాతంగా మాట్లాడుకుందాం అమర్ మనం.
సార్.
మంచి మాటకారి, ఇన్ఫర్మేషన్ కూడా చాలా ఉంటుంది. ఒకసారి నాకు ఆయన ఢిల్లీ వెళ్తున్నప్పుడు ఫ్లైట్లో కలిశారు. ఫ్లైట్లో కలిసినప్పుడు గోదావరి ప్రాజెక్టును గురించి, పోలవరం ప్రాజెక్టును గురించి, ఆ గోదావరి మీద ఉన్న మహారాష్ట్రలో ఉన్న ప్రాజెక్టుల గురించి మొత్తం చెప్పాడయ్యా. హైదరాబాద్ నుంచి ఢిల్లీ దాకా పోయేటప్పుడు అంత ఎక్సలెంట్ నాలెడ్జ్ ఉందన్నమాట.
ఓకే.
గోదావరి రివర్ అనేటువంటిది ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది, 1400 చిల్లర కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది, కొండల్లో గుట్టల్లో మహారాష్ట్రలో వస్తుంది, కానీ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికంతా విశాలంగా పోతుంది. 2000 టీఎంసీల వాటర్ వృధాగా పోతుంది. దాని మీద ప్రాజెక్టులు కట్టాలంటే అంత ఈజీ కాదు, అయినా కానీ it is possible, అది కట్టచ్చు సంగతి సంవత్సరం చాలా చెప్పాడు, చాలా డీటెయిల్గా చెప్పాడు ఆయన. అట్లా మంచి మాటగారి, బాగా మాట్లాడతారు. KTR is also very intelligent guy. వీళ్ళందరూ ఎలా ఉంటారంటే అమ్మా, ప్రజలు కూడా తెలుసుకోవాలి, అధికారంలో లేనప్పుడు నీతోటి అవసరం ఉంటే నీకు ఫోన్ చేసి నీ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు.
ఓ
అధికారం ఒకసారి చేతికి వచ్చిందనుకో, ఇంకా అసలు నువ్వు ఎవడో కూడా లెక్క ఉండదు అనమాట వాళ్ళకి. నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తుకోరు.
ఓకే.
అయ్యేమో పిఏలకు పోతాయి, పిఏలేమో మేము చెప్తామండి అంటారు, వాళ్ళు చెప్తారో లేదో మనకి తెలియదు.
ఓకే.
ఇవన్నీ ఇలాగే జరుగుతూ ఉంటాయి. ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటువంటిది ఈ తగాదలన్నిటికీ మూల కారణము, ప్రధానమైనటువంటి కారణము.
ఓకే. ఓకే.
ఎవరి షేర్ వాళ్ళకి రావాలి కదా మరి. నిష్పక్షపాతంగా మాట్లాడుకుందాం మనం.
సార్.
KCR గారికి రావాల్సింది KCR కి ప్లస్ KTR కి రావాలి, హరీష్కి రావాల్సింది హరీష్కి రావాలి, సెక్రటరీస్కి రావాల్సింది సెక్రటరీస్కి రావాలి, అందులో షేర్ కవితకు కూడా రావాలి. ఇదంతా ఫ్యామిలీయే కదా. KCR plus KTR plus Harish Rao plus Kavitha, నలుగురే కదా. ఒకవైపు మటుకు జనాలుగా చెప్పడానికి మటుకు కుటుంబ పాలన వ్యవహారం పోవాలి, కుటుంబ పాలన అనేటువంటిది ఉండకూడదు, డెమోక్రటిక్ సెటప్లో ఉన్నాము, ఎవరైనా ఉండొచ్చని ఇంతసేపు నీతులు చెప్తారు. వీళ్ళది కుటుంబ పాలన కాదా?
ఓకే.
జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి కుటుంబ పాలన కాదా? నిష్పక్షపాతం మాట్లాడుకుందాం మనం. చంద్రబాబు నాయుడు ఎర్ర పుస్తకం కుటుంబ పాలన కాదా? అఖిలేష్ యాదవ్ వాళ్ళ ఫాదరు కుటుంబ పాలన కాదా? కానీ డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నా కుటుంబ పాలన ఉండకూడదు అంటారు. సరే, that is different topic, వదిలేయి. వాళ్ళ రాజ్యాంగం ఒకటి చెప్తుంది, చట్టాలు ఒక రకంగా ఉంటాయి, వీళ్ళు చేసేవన్నీ ఇంకో రకంగా ఉంటాయి. తగాదా రావడానికి ప్రధానమైన కారణము ఈమెకి రావాల్సినటువంటి షేరు రాకపోవడం అనేటువంటిదే కారణం. తన కొడుకు పట్టా పుచ్చుకుంటున్నాడని అమెరికా వెళ్తూ ఆమె ఏదో లెటర్ రాసిస్తే ఆ లెటర్లో ఉన్నటువంటి కంటెంట్స్ ఏదో లీక్ చేశారు KCR గారికి రాస్తే. KCR గారికి ఆమె లెటర్ రాయడం ఏంది, సీల్డ్ కవర్లో పెట్టి ఇవ్వండి అని చెప్పడం ఏంది, పోవడం ఏంది? అదే అక్కడే తెలిసిపోతుంది కదా నీకు. తేడా వస్తేనే కదా ఆ విధంగా చేసేది.
అంతే కదా.
తేడా ఎక్కడ వస్తుంది? ఆస్తుల పంపకంలోనన్నా వస్తుంది, డబ్బుల దగ్గరన్నా వస్తుంది. ఈ రెండింటిలోనే వచ్చేది.
ఓకే.
ఇక్కడ మొదలైందనమాట అది. బోస్ కమిటీ రిపోర్ట్ ఏమి ఇచ్చాడనేది నేను కూడా తెప్పించుకోగలను, చూడగలను, కానీ అది ప్రోటోకాల్స్ అనేది ఎలా చేయవు. అది వాళ్ళు వాళ్ళ రిపోర్ట్ అనేటువంటిది కోర్టుకు కానీ లేకపోతే గవర్నమెంట్కి కానీ ఇస్తారు, కానీ నీకు నాకు ఎవరో ఎక్కడ పెట్టరు.
సార్. ఓకే.
నీకెందుకు అంతెందుకు నీకు? ఇప్పుడు మన శివరామకృష్ణ కమిటీని వేశారు ఆంధ్రప్రదేశ్ విభజనకి. చాలా రోజుల తర్వాత నాకు ఆ రిపోర్ట్ కంటెంట్ రాలా.
ఓకే.
పబ్లిక్ డొమైన్లో పెట్టరు కదా, ఇక్కడ కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టరు.
అవునండి.
సరే, బాగా క్లోజ్గా ఉండే వాళ్ళు చెప్పేటువంటి వాస్తవం ఏంటి అనేసి అంటే, లేదు లేని డబ్బులు పంపకం దగ్గర తేడా వచ్చింది లేండి, అక్కడ ఏదో మాట మాట పెరిగింది అది, అంతేగాని అంతకంటే ఏం లేదు. మధ్యలో ఏదో చెప్తుంటారు లేండి సార్, రాఖీ కడదామని, అన్నకి రాఖీ కట్టాలని నేను పోదామనుకున్నాను, నేను ఫోన్ చేశాను, లేదు లేదు నేను బెంగళూరు వెళ్తున్నానని తప్పించుకుపోయాడు, ఆయనకి ఇష్టం లేదు, చెల్లెలంటే ఇది లేదా అది లేదా, ఇవన్నీ కూడాను నాటకాలు తప్ప ఇంకేమీ కాదు.
ఓకే.
కేవలము ఆస్తులు, పంపకాలు, డబ్బులు, ఇంతే, ఎందుకంటే ఇంకేం లేదు.
ఓకే.
నాలుగోది ఏందయ్యా అంటే పవరు. ఎంపీగా ఉండింది, ఓడిపోయింది, ఎమ్మెల్సీ ఇచ్చారు.
తండ్రి ఏమో ముఖ్యమంత్రి, కొడుకేమో మంత్రి, ఈమెమో ఎమ్మెల్సీ. ఇంకంతకంటే ఏం కావాలా? అయినా కానీ సరిపోదు అనమాట వీళ్ళకి.
ఓకే.
పదవి కావాలి, డబ్బులు కావాలి, ఆస్తులు కావాలి.
డబ్బు కావాలి.
ఎక్కడన్నా తేడా వచ్చిందనేసి బరస్ట్ అయిపోతారనమాట.
ఓకే.
వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు చెప్పుకుంటుంటారు.
అంటే ఇంకేం ఫ్యామిలీ రిలేషన్షిప్, బ్లడ్ రిలేషన్షిప్ ఇలాంటివి ఉండవా? డబ్బుల ముందు, ఆస్తి ముందు, పదవుల ముందు?
రాజకీయంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే మెయిన్గా కావాల్సింది ఏంటంటే పదవి, అంతే.
ఓకే.
అంతకంటే వేరేది ఏమి ఉండదు. అయినా కానీ నాకు తెలియక అడుగుతాను మరి, ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్కి అంటే కేజ్రీవాల్ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వాడికి, ఐఆర్ఎస్ ఆఫీసర్కి వాలంటరీగా రిజైన్ చేసి బయటకు వచ్చినటువంటి ఆయనకి లిక్కర్ పాలసీ ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది అన్న సంగతి తెలియదయా? నిష్పక్షంగా మాట్లాడుకుందాం మరి.
Yes sir.
ఏమో పోయి ఆయనకు అడ్వైజ్ ఇవ్వడం ఏంటి? ఇంకెంతకంటే విడ్డూరం ఇంకేమైనా ఉంటుందా?
అంతే కదా.
నీకేమి డబ్బులు రాకుండా పోయి నువ్వు ఆయనకు పాలసీ అడ్వైజ్ ఇస్తావా?
ఓకే.
అంతకుముందు ఢిల్లీలో ఏమైందంటే ప్రభుత్వమే షాపులు ఉండేవి, ప్రభుత్వమే రేట్లు నిర్ణయించేది, ప్రభుత్వమే అమ్మేది.
ఓకే.
పాలసీ మార్చిన తర్వాత ఏమైందంటే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. అది మొత్తం 36 జోన్స్ 38 జోన్స్ కింద డివైడ్ చేసి 850 షాపుల కిందనో ఏమో లైసెన్సులు ఇచ్చారు in and around Delhi NCR రీజియన్లో.
ఓకే.
అందులో మెజారిటీ ఆఫ్ the షాపులు ఏమకన్నా వీళ్ళకి తెలిసిన వాళ్ళకే వచ్చినాయి. ఆ ఒంగోలులో ఉన్నాడు కదా ఒక ఆయన, ఆయనకి వాళ్ళకే వచ్చినాయి అన్నమాట.
ఓకే.
ప్రైసులు ఎంత అనేటువంటిది కూడా వీళ్ళే డిసైడ్ చేశారు. ఇంపోర్టెడ్ లిక్కర్ మీద కనుక అయితే ఇంకొక 50 రూపాయలు ఎక్కువ వేసుకోవచ్చు అనేటువంటిది కూడా వీళ్ళే చెప్పారనమాట. అది వీళ్ళు చెప్పారు, వాళ్ళు విన్నారు. చివరికి అల్టిమేట్గా ఏమైంది, ఏమా జైలుకు పోయింది, ఆడిటర్ జైలుకు పోయాడు, అతను జైలుకు పోయాడు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఢిల్లీ జైలుకు పోయాడు, అతను ఇంకా జైల్లోనే ఉన్నట్టున్నాడు.
ఓకే.
కేజ్రీవాల్ జైలుకు పోయాడు, జైల్లో నుంచే ప్రభుత్వాన్ని నడిపించాడు. ఇవన్నీ జరిగినాయి కదా.
Yes sir.
So కవిత ఈరోజు ఆ విధంగా శ్రీమతి కవిత ఎందుకు మాట్లాడుతుంది, ఫ్యామిలీ నేమ్ కూడా ఎందుకు అంటే నిన్న మొన్నటి దాకేమో Kalvakuntla Kavitha అన్నావా, బోనం పండగలని చెప్పి హడావుడి చేసావా, తెలంగాణ రుచులు అన్నావా, తెలంగాణ భోగాలు అన్నావా, తెలంగాణ సంస్కృతి అన్నావా. ఇప్పుడు నీకు మీ అన్నకి హరీష్ రావు గారి గారిని KCR గారికి తగాదు వచ్చేసరికి బయటకు వచ్చి ఓ మాట్లాడేస్తే ఎట్లా? జనాలు అంత పిచ్చోళ్ళ కనపడతారా వాళ్ళకి?
ఓకే.
ఏదో కాళేశ్వరం ప్రాజెక్టులో డబ్బులు సంపాదించుకున్నారు, దేశం అంతా తెలిసిందే, ప్రపంచం అంతా తెలిసిందే, మోడీ గారికి తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. 100 రూపాయల కాంట్రాక్ట్ని 150 రూపాయలు చేస్తారు, 75 రూపాయలు పని చేస్తారు. ఆ 75 రూపాయలు అందరూ కలిసి పంచుకుంటారు. ఆ పంపకాల్లో ఏదో తేడా వచ్చింది అంతే.
ఓకే.
అక్కడి నుంచి మొదలైంది వ్యవహారం.
అంటే కాసేపు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు.
చివరిగా ఫ్యామిలీ పేరు కూడా మార్చేసుకునే పరిస్థితికి వచ్చింది.
Yes sir.
కాసేపు కాళేశ్వరం ప్రాజెక్ట్ని పక్కన పెడితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యారు, కొంతకాలం తిహార్ జైల్లో ఉన్నారు, ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. స్టిల్ ఇప్పటికీ బెయిల్ మీదే బయట ఉన్నటువంటి పరిస్థితి. అసలు ఆ తర్వాత ఎక్కడ లిక్కర్ స్కామ్ గురించి కానీ లేదంటే అసలు ఆ లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి వార్తలు కానీ రావట్లేదు. అసలు ఆ లిక్కర్ స్కామ్ ఏమైంది సార్ అసలు?
నాకు కూడా తెలియదు ఏమైందో. జరుగుతూ ఉంటుంది వ్యవహారం ఇదంతా. మొట్టమొదటిలో ఏంటంటే మన టీవీ వాళ్ళకి ఏంటంటే అదే పని హైప్ చేసేస్తారు. ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు ఏంటంటే ఒక పక్కన చేరి మాట్లాడుతూ ఉంటారు, వీళ్ళు ఒకటి మాట్లాడుతుంటారు, వాళ్ళు ఒకటి మాట్లాడుతుంటారు. కొన్ని ప్రజలేం పిచ్చోళ్ళు అనుకున్నావా, ప్రజలేం తిక్కలోళ్ళు అనుకున్నావా? ప్రజలు ఇది చూస్తారు, అది చూస్తారు, వాళ్ళ ఒపీనియన్ ఏదో వాళ్ళు పెట్టుకుంటారు.
సార్
నిప్పు లేకుండా పొగ వస్తుందా అమర్ చెప్పు? సామెతలు ఊరుకునే వస్తాయా?
yes sir.
ఫండమెంటల్గానే తెలిసిపోతుంది కదా నీకు. అక్కడ ఒక ఐఆర్ఎస్ క్యాడర్లో ఉండేటువంటి ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉండి, అధికారం ఆయన దగ్గర ఉండి, అంతకుముందు పాలసీ ఆయనే డిజైన్ చేసుకొని అంత చేసినటువంటి వాడు ఏ పాలసీ బాగుంటుందన్న సంగతి ఆయనకి తెలీదా? ఏమో పోయి ఆయనకి చెప్పడం ఏంటి?
అంతే.
నీకు అక్కడే మతలబేదో ఉందిగా.
ఓకే.
కాస్త డబ్బులు ఆశ చూపించింది, వీళ్ళకి డబ్బులు వస్తాయి, వాళ్ళకి డబ్బులు వస్తాయి. మధ్యలో విమానాలు, దక్కన్ ఎయిర్ క్రాఫ్ట్, స్పెషల్ ఎయిర్ క్రాఫ్ట్లు, చివరికి ఆడిటర్ని కూడా బాబా జైల్లో పెట్టారు. మరి వాడేం దొంగ సర్టిఫికెట్లు ఇచ్చాడు మరి నాకు తెలియదు. కానీ వాడి పేరేందో I think మర్చిలేదు, గంగాధర ఏదో ఉండాలి అతని పేరు, సంథింగ్ లేదా. ఇక్కడే సికింద్రాబాద్లోనో అల్వాల్లోనే ఇక్కడ ఉంటాడు అతను. అల్వాల్లో కాదు, అన్న బోయినపల్లిలోనే ఎక్కడ ఉంటాడు అతను.
సార్.
అప్పుడప్పుడు కలుస్తూ ఉండేవాడు. తర్వాత ఏదో ఒకసారి ఏవో నువ్వారా నాయనా అని అనుకుంటున్నాను నేను. అతన్ని కూడా జైల్లో పెట్టాను. మరి ఇంకా బయటకు వచ్చాడో లేదో నాకైతే తెలియదు. ఇవన్నీ కూడా ఏంటంటే భారతదేశంలో సర్వసాధారణం అయిపోయింది. ప్రధానంగా కనపడేటువంటిది ఏంటి? రెండే. కాళేశ్వరంలో రావాల్సిన షేర్ రాలేదు, లిక్కర్ స్కామ్లో అడ్డంగా ఇరుక్కుపోయింది. మరి ఇప్పుడు నెక్స్ట్ కార్యక్రమం ఏంటి? కొత్త పార్టీ పెడుతుందా? మోస్ట్ ప్రాబ్లీ రాజకీయ స్ట్రాటజీ అనేది ఎలా ఉంటుందంటే అమర్, వీళ్ళు వీళ్ళు డబ్బులు పంపకాల్లో, ఆస్తుల పంపకాల్లో, ఈ డబ్బులు సంపాదించిన దాంట్లో కుంభకోణాల్లో తేడాలు వచ్చినప్పుడు బయటకు వచ్చేదను ఒకసారి కొత్త పార్టీలు పెడుతుంటారు. షర్మిల పెట్టలేదు ఆ కొత్త పార్టీ, అట్లనే ఏమో కూడా తెలంగాణలో పార్టీ పెడుతుంది.
Yes sir.
దాని ప్రధాన ఉద్దేశం ఏంట్రా బాబు అనేసి అంటే కాంగ్రెస్ వాళ్ళ ఓట్లు కొన్ని చేర్చాలి, కాంగ్రెస్ వాళ్ళ ఓట్లు చేయించి మేము అధికారంలోకి రావాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమవుతుంది? మళ్ళీ ఇద్దరు కలిసిపోతారు, మీరు చేయపోతారు అనమాట.
ఓ
ఇది స్ట్రాటజీ. ఇది ఇంకెంతకంటే ఏముండదు.
ఓకే.
ప్రధానమైనటువంటిది ఏంటి? ఆస్తుల డబ్బుల పంపకము, షేరు రావాల్సినంత ఎక్స్పెక్ట్ చేసినంత రాలేదు, అంతే. అంతకుమించి ఇంకేం లేదు.
ఓకే.
పార్టీ పెడుతుందా లేదా అంటే పెట్టినా కానీ నువ్వు ఆశ్చర్యపడాల్సిన పని లేదు. పార్టీ పెట్టినా కానీ మళ్ళీ అల్టిమేట్గా ఈసారి KCR గారిని గెలిచాయంటే మళ్ళీ వెళ్ళి ఆమె జాయిన్ అవుతుంది, ఈసారి ఆమె మినిస్టర్ అవుతుందో, ఎంపీ అవుతుందో, ఏమవుతుందో అన్న సంగతి మనకి తెలియదు.
ఓకే.
కుటుంబ పాలనేగా.
ఏమైనా కావచ్చు అంటారా
ప్రజలు అనుకునేది ఏంటంటే ఏదో ఫిగర్లు చెప్తుంటారు కానీ నాకు కూడా చెప్పారు చాలామంది, 1,00,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ కదండి, ఇంచుమించుగా 40,000 కోట్ల రూపాయలు సంపాదించాలి అనేటువంటిది వాళ్ళ ఉద్దేశం అండి.
సార్?
ఇందులో ఊరుకోవా భలేవాడివే నువ్వు, ఏదో 10% 15% ఉండదు కదా, మరి 40% చెప్తావేందా బాబు? మీరు భలేవాళ్ళేనండి, మీరు ఇంకా థియరిటికల్గా ఆలోచిస్తారు ఏందండి, ఏ రోజుల్లో ఉన్నారండి మీరు? భలేవాళ్ళు, మీరు అంతా 1970లోనే 80లోనే ఉన్నారండి. ఇవాళ రేపు అసలు కమిషన్ అనేటువంటిది 15% మినిమం అయిపోయింది సార్. ఇంకా ఆ లెవెల్లో ఉండేవాళ్ళు 40% అంటే వాళ్ళు కూడాను అంతా ఒకరికే పోద్దాయింది, పంచుకోరా? KCR గారు కొడుకు ఒక పార్టీ అనుకుంటే వాళ్ళకు ఒక 15%, పార్టీ ఫండ్ కింద ఒక 10%, హరీష్ రావు గారికి ఒక 10%, ఇక్కడికే మీకు అయిపోయింది కదా సార్. 15 + 10 25, 25 + 10 35. మరి ఇంకా మిగిలింది మీరు చెప్పింది దాని ప్రకారం 5% అంటే కవిత 5% కదా సార్, తేడా రావడంలా.
ఓకే.
ఇది జనాల్లో టాక్ ఇది. మరి ఇప్పుడు ఘోష్ గారి రిపోర్ట్ ఏమి ఇచ్చారో మనకైతే తెలియదు.
ఓకే.
ఆయనకు మటుకు మంచి పేరుంది, ఘోష్ గారికి మటుకు చాలా మంచి పేరుంది, చాలా మంచి నిబద్ధత ఉంది ఆయనకి. ఆయన వన్ మ్యాన్ కమిషన్ అది. ఆయన ఇచ్చిన రిపోర్టు కూడా చట్టభద్రత ఉంటుంది.
ఓకే.
చూడాలి ఏం జరుగుతుందనేది.
సార్.
నువ్వు ఎన్నిసార్లు అడిగినా ఎంత అడిగినా ఇంతేనబ్బా. కాళేశ్వరం ప్రాజెక్టులో సంపాదన ఆమె షేర్ ఆమెకు రాలేదు, లిక్కర్ స్కామ్లో నన్ను మీరు బయట పడేయలేదు, అంతే.
ఓకే. ఇదంతా బాగానే ఉంది. KTR గారి మీద కావచ్చు, KCR గారి మీద కావచ్చు, హరీష్ రావు గారి మీద కావచ్చు, రకరకాల కామెంట్లు చేశారు. కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్ లేదేంటి?
ఎందుకుంటుంది రియాక్షన్?
గల కారణాలు ఏంటి?
ఎందుకుంటుందా రియాక్షను? దొంగతనానికి వెళ్ళావు, తేలి కుట్టింది, అరుస్తావైంది నువ్వు. ఇది కూడా అంతే.
ఓకే.
ఎందుకుంటుంది రియాక్షను? అందరూ కలిసి చేసుకున్నదే కదా,
ఓకే.
ఎందుకుంటుంది రియాక్షన్ అది? దాంటి వాటిలో రియాక్షన్లు అంటే ఏమి ఉండవు.
ఓకే.
అలాంటివన్నీ నువ్వేం ఎక్స్పెక్ట్ చేయవాక. ప్రజలు చాలా తెలివిగలవాళ్ళు. ఏం జరుగుతుందనే సరే ప్రజలకి ఈ సంగతి బాగా తెలుసు.
సార్.
10 సంవత్సరాల పాటు ఎప్పుడో 2001 అంటే 25 సంవత్సరాలు అయిపోయింది కదా పార్టీ పెట్టి, పోరాడాడు, 9 సంవత్సరం చేశాడు, అధికారంలోకి వచ్చాడు, 10 సంవత్సరాలు ఉన్నాడు. సరే రాజకీయంలో ఉన్నాడు కాబట్టి ఎంతో కొంత సంపాదించుకుంటారు. కానీ మరీ అతి సంపాదన అయిపోయింది అనుకో, అప్పుడు ప్రాబ్లం వస్తుంది.
సార్.
అతి సంపాదన అయిపోయేసరికి ఏమైందంటే షేర్లలో తేడాలు వస్తాయి. ఇప్పుడు ఆ ప్రాబ్లం వల్ల వచ్చింది నీకు షేర్ తేడాలు, షేర్లలో తేడానే కదా, నీకెంత నాకెంత కదా, అంతే.
ఓకే. ఓకే.
అదేదో సినిమాలో కన్నా బ్రహ్మానందం చెప్తాడు చూసావు, ఏది కాశీలో, ఇది నీకు ఇది నాకు, ఇది నీకు ఇది నాకు అన్నట్టు.
ఇది
అప్పుడే కదా చిరంజీవి ఎంట్రీ ఇచ్చేది.
ఓకే.
అట్లా Revanth Reddy గారు ఎంట్రీ ఇచ్చారనమాట. వీళ్ళేమో అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులో సంపాదించింది నీకింత నాకింత నీకింత నాకింత అనుకుంటున్నారు.
Revanth Reddy గారు వచ్చారు. పోనీ Revanth Reddy గారు ఏమైనా పత్తి అంటే కాదు కదా, 5 కోట్ల ఎమ్మెల్సీకి బేరం ఆడుకొని ప్రభుత్వం కూలదోయడానికి అని చెప్పి 50 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తా అడ్డంగా దొరికిపోయి జైలుకి పోయి బయటకు వచ్చినాడు కదా.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య అసలు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలోనూ వేరే ప్లేసెస్లో ఒక విచిత్రమైన వాతావరణం ఏమొచ్చిందో తెలుసా మరి?
సార్.
నువ్వు జైలుకి వచ్చావంటే ముఖ్యమంత్రి కావడం గ్యారంటీ.
ఓహ్! హ్మ్.
జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, ముఖ్యమంత్రి
హ్మ్. రాగానే అవ్వలేదు కదా మరి. నెక్స్ట్ తర్వాత కదా అయ్యాడు మళ్ళా.
అయ్యాడు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళాడు, ముఖ్యమంత్రి అయిపోయాడు.
హ్మ్.
అది జైలుకి వెళ్ళడం అనేటువంటి పెద్ద ప్రిస్టేజ్ ఇష్యూ అయిపోయింది అనమాట.
Revanth Reddy గారు జైలుకెళ్ళొచ్చారు.
సిగ్గుచేటు వ్యవహారం కింద భావించడంలా ప్రిస్టేజ్ ఇష్యూ కింద భావిస్తున్నారు.
ముఖ్యమంత్రి. హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే పోలీసు వాళ్ళు ఇంటికి వస్తేనే చాలా ప్రిస్టేజ్ ఇష్యూ, ఇప్పుడు జైలుకి వెళ్ళి వస్తే కూడా ప్రిస్టేజ్ ఇష్యూ అయిపోయింది అనమాట.
హ్మ్. వీఐపీ ట్రీట్మెంటే కదా సార్. ఆడుంటే ఏంది?
మరి అంతే కదా.
హ్మ్.
పాపం చంద్రబాబు నాయుడు గారికి అంతకుముందు పాపం ఆయనకి ఏదో ఒక రోగం ఉందని మాత్రమే అనుకునేవాడు, బయటికి కనపడుతుంటుంది అది.
హ్మ్.
ఆయన జైలుకి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆయనకున్న రోగాలన్నీ బయటపడ్డాయి. Cataract, heart attack, urinary problem, కడుపులో ప్రాబ్లము, నడుములో ప్రాబ్లం ఒకటి కాదు కదా, ఉన్నాయని బయటపడ్డాయి.
హ్మ్.
పోనీ అదే ఆయన మంచిగా అనుకో, అది సంగతి.
సార్. హ్మ్.
నువ్వు ఎంత అడిగినా అంతేనా బా, రెండే రెండు.
ఆ!
కాళేశ్వరం ప్రాజెక్టులో సంపాదించినటువంటి అక్రమ సంపాదనలో షేరింగ్లు సరిగా జరగలేదు.
హ్మ్. హ్మ్.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో తగినంత మద్దతు రాలేదు.
ఓకే.
ఈ రెండే పాయింట్లు.
హ్మ్.
పార్టీ పెడుతుందా లేదా అంటే మోస్ట్ ప్రాబబ్లీ పెడుతుంది. పెట్టినా కానీ అది షర్మిల తెలంగాణలో పెట్టినట్టే ఉంటుంది.
హ్మ్.
చివరికి మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి.
హ్మ్.
ఇంకో 3.5 ఇయర్సే కదా ఉంది. 3.5 ఇయర్స్ మనకి ఎక్కడలే, ఒక 3 years 4 months అట్లుంది. డిసెంబర్లో కదా ఎలక్షన్లో.
అవును. అవును.
పార్టీ పెడతారు, కాస్త హడావుడి చేస్తూ ఉంటారు, సంఘ సంస్థలు వీళ్ళు వాళ్ళని తిట్టుకుంటారు, వాళ్ళు వీళ్ళని తిట్టుకుంటారు. మధ్యలో కాంగ్రెస్ ఉంటుంది, బీజేపీ వాళ్ళు ఉంటారు.
హ్మ్.
KCR గారు గెలిచారంటే కవిత గారు ఆ పార్టీని కూడా తీసుకెళ్ళి జాయిన్ చేస్తారు.
ఓకే.
అంతకంటే జరిగేదంటే ఏముండదు.
హ్మ్.
అయినా కానీ హైదరాబాద్లో 45%, 46% పూలింగ్ ఏంది నాకు అర్థం కాదు.
హ్మ్.
టూ మచ్ కదా అది. పల్లెటూళ్ళలోనే బెటర్గా ఉన్నారు.
సార్.
రైట్. ఇంకా
అయితే అంతసేపు ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి రకరకాల కామెంట్లు చేసి అన్నీ చేసి ఫైనల్గా జై తెలంగాణ జై KCR అని ప్రెస్ మీట్ ముగించారు.
మనసులో మాట
మనసులో మాట.
చివరిలో ఏదో ఒకటి చెప్పాలి కదా, మనసులో మాట బయటకు,
అంటే చెప్పకనే చెప్పినట్టు మనసులో మాట అలా ఆటోమేటిక్గా బయటకు వచ్చేసింది అంటారా?
మనసులో మాట బయటకు వచ్చింది. ఈ మధ్య ఇట్లాంటి మనసులో మాటలు చాలా బయటకు వస్తున్నాయి తెలుసా. నీకు క్లిప్పింగ్ చూపించేదా? చాలా ఇంట్రెస్టింగ్ క్లిప్పింగ్ అది, చూపిస్తా చూడు. మనసులో మాట అది కూడా
సార్.
మీ ప్రజలకు కూడా తెలియాలి కదా.
జనసేన పార్టీ అధ్యక్షులు, మనందరి అభిమాన నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి.
Yes sir.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఆంధ్రప్రదేశ్.
కదా.
హ్మ్.
ఇదొక్కటే అనుకుంటున్నామైంది, భలేవాడివే నేను ఇంకోటి కూడా చూపిస్తా చూడు.
హ్మ్.
ఇప్పుడు ఈయన ఏదైతే చెప్పాడో పురంధరేశ్వరి గారు కూడా సేమ్ అదే చెప్పారయ్యా.
హ్మ్. సరే, ఈయనకంటే మనసులో మాట అనుకున్నాం, పురంధరేశ్వరి గారికి ఎందుకు, ఆవిడకి ఎందుకు మనసులో మాట?
ఇది చూడు, ఇగో ఇది
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు సోదరులు పవన్ కళ్యాణ్ గారికి.
మనసులో మాట,
కరెక్టే, ఈ మనసులో మాట బాగానే ఉంది. నాదెండ్ల మనోహర్ గారి కంటే ఆయన పార్టీ అధ్యక్షుడు, వాళ్ళిద్దరూ కలిసి కొంతకాలంగా జర్నీ చేస్తున్నారు. ఎప్పటికైనా ముఖ్యమంత్రి కావాలని పవన్ కళ్యాణ్ గారి కంటే ఎక్కువగా నాదెండ్ల మనోహర్ గారే ఆ కోరిక అవి అన్నీ ఉన్నాయి ఆయనకి. సో ఆయనకి మనసులో మాట అలా బై డిఫాల్ట్ వచ్చిందంటే ఓకే. పురంధరేశ్వరి గారికి ఎందుకు వచ్చినట్టు?
మనసులో మాట.
ఆవిడకి ఎందుకు మనసులో మాట? ఆవిడకేం సంబంధం?
పార్టీ వేరైతేనేం పోయిందయ్యా, అంతా కుటుంబం ఒకటేగా.
ఏ కుటుంబం? వీళ్ళు కుటుంబం.
మరంతే. ఇంతకుముందు ఆమె టీడీపీలో లేదా?
అంటే జనసేన, టీడీపీ, బీజేపీ అంతా ఒక కుటుంబం అంటారా?
అంతా ఒక కుటుంబం. ఇంతకుముందు టీడీపీలో లేదా? టీడీపీలో ఉంది, కాంగ్రెస్లోకి వచ్చింది. మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంట్లో 2 సార్లు ఆమె మంత్రిగానే పనిచేసింది.
ఎంపీగా ఉన్నారు, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు.
ఇప్పుడు మళ్ళీ జంప్ జిల్లాని బీజేపీలోకి వెళ్ళింది. ఇదంతా ఏందంటావు? చంద్రబాబు గారి డైరెక్షన్లో నడుస్తుంటుంది. నేను ఇక్కడ ఉంటాను, నువ్వు అక్కడుండు, నువ్వు అక్కడుండు, నేను ఇక్కడ ఉంటానని.
ఓకే.
వీళ్ళందరూ ఇదే బాపతే. వీళ్ళకి ఒక నీతి, నిజాయితీ, నియమము, భద్రత, సంఘ సంవత్సరం ఏమి ఉండదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఉంటారనుకుంటున్నావా, లేకపోతే సిపిఐ వాళ్ళు సిపిఎం వాళ్ళలాగా ఉంటారనుకున్నావా, లేకపోతే ఆర్ఎస్ఎస్ వాళ్ళలాగానే బీజేపీ వాళ్ళలాగా ఉంటారనుకున్నావా,
ఓకే.
తృణమూల్ కాంగ్రెస్ లాగా ఉంటారనుకున్నావా? ఏంది వీళ్ళు ఉండరు.
ఓకే.
అవకాశవాదులు అబ్బా, పక్కా అవకాశవాదులు. డబ్బులు ఇవ్వు, ఓట్లు కొను, మందు పోయి ఓట్లు కొను, అప్పటికీ గెలుస్తావని నమ్మకం లేదనుకో, ఈవీఎంలు మనయేగా, మనం చెప్పినట్టు వింటాయిగా, ఇంకేంది నీకు భయం?
అయ్ మరి ఇంకా విన్నప్పుడు మళ్ళీ ఇంకా డబ్బులు పోయటం, మందు పోయటం, ఇవన్నీ ఎందుకు బిర్యానీ ప్యాకెట్లు?
ముందు ముందు ఈ ప్రయత్నం సామ దాన భేద దండోపాయాలు ఉంటాయి కదా, అది కనుక కుదరకపోతే ఇంక అప్పుడు ఈవీఎంలు చేద్దాం.
ఓకే.
ఈవీఎంలో మేనేజ్ చేసి ప్రోగ్రాం ఇష్టం వచ్చినట్టు రాసుకొని ఆంధ్రప్రదేశ్లోను ఒరిస్సాలో అసెంబ్లీ ఎలక్షన్లో ఎంపీలో సక్సెస్ అయ్యారని కదా మహారాష్ట్రలోను హర్యానాలో చేసింది. అదే కదా ఇప్పుడు గోల.
ఓకే. నెక్స్ట్ బీహార్ ఎన్నికల తర్వాత కానీ అసలు రహస్యం ఏందనేది బయటపడే అవకాశాలు ఉన్నాయంటారా?
ఈ మధ్యలోనే బయటపడుతుంది.
అప్పుడు దాకా కూడా ఆగదా?
ఎందుకంటే గట్టిగానే పట్టుకున్నారు, ఈసారి మటుకు వదిలిపెట్టరు. అందుకనే చూడు, అంతకుముందున్న ఎలక్షన్ కమిషనర్ ఏమో పాపాలను కడిగేసుకోవడానికి హిమాలయాలు పోతున్నానని వెళ్ళిపోయాడు, పత్తా లేడు మళ్ళీ ఇంతవరకు మనిషి.
రాజీవ్ కుమార్ గారు.
ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆయన నంగి నంగిగా నసక నసకగా మాట్లాడుతున్నాడు అనమాట. కర్ర విరగకూడదు, పాము తాగకూడదు అన్నట్టుగా. మరి
ఓకే. సో ఇప్పుడు కవిత గారి బాబు కూడా అంతే అంటారా?
అంతేగా మరి
మనసులో మాట బయటకు వచ్చింది మొత్తానికి.
స్ట్రాటజీ అబ్బా ఇది. అల్టిమేట్గా ఏంటంటే నువ్వు మేము ఇలాగే చేస్తుంటామా, నువ్వు అలాగే చేస్తుండు, మనం మనం అంతా ఒకటే కదా. ప్రజలు ఏందే గొర్రెల మంద పిచ్చిమున్న అడుగులు ఏదో డబ్బులు ఇచ్చి 4,000 డబ్బులు ఇస్తే పోతారు.
ఇప్పుడు ఈ కమిషన్ కావచ్చు, లేదంటే వస్తున్న రిపోర్ట్లు కావచ్చు, లేదంటే ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలు కావచ్చు, పక్కదారి పట్టించడానికి ఇది ఒక వన్ ఆఫ్ the strategy అంటారా?
ఎవరికి ఎవరుంటారన్నది వాళ్ళకి ఎందుకమ్మా? అంతేగా మరి, అంతకంటే ఇంకేం ఉండదు.
ఓకే.
ఈమెకి ఇంక రావాల్సిన షేర్ రాలేదనే కదా ఇప్పుడు ఆమె బయటికి పోయి రిజైన్ చేసి సంఘ సమాచారం చేసింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి వ్యవహారంలో కూడా అదేగా.
ఇప్పుడు రావాల్సిన షేర్ రాలేదని కవిత గారు బయటికి పోయి నన్ను వాడుకున్నారు, నాకు పదవులు ఇస్తా అన్నారు, నాకు పార్టీలో ఇది ఇస్తున్నారు అది ఇస్తున్నారు, నా ఆస్తులు ఇస్తున్నారు, అవి ఇవ్వలేదు ఇవి ఇవ్వలేదు అని చెప్పి షర్మిల గారు బయటికి పోయి ఏందంటారు? ఇంకా ఫ్యామిలీ రిలేషన్స్ ఎక్కడంటారు మరి? రాజకీయాల్లోకి వస్తే ఫ్యామిలీ మొత్తం పక్కన పెట్టేటనా?
అంతేగా మరి. ఏమైనా సిపిఐ వాళ్ళు, సిపిఎం వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళకైతే కాస్త నిబద్ధత, సంగతి సమాచారం ఉంటాయి. వీళ్ళకి అట్లాంటివన్నీ ఉంటాయి. ప్యూర్ రీజనల్ పార్టీస్ కదా, ఒక్క మనిషి మీద ఆధారపడిన పార్టీలు కదా. చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంది? ఏదో ఒక విధంగా చిన్నబాబుని చీఫ్ మినిస్టర్ చేసేయాలి, ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయిపోవాలి, అది ఆయన కోరిక.
ఓకే.
నువ్వు చాలే బాస్, ఇంకేం అడుగుతావు కానీ ఇంతకంటే ఇంకేముంది? స్ట్రాటజీ ఏందన్న సంగతి తెలిసిపోతూనే ఉంది కదా.
Yes sir.
ఆస్తులు, సంపాదన, పదవి, రావాల్సిన షేర్ రాలేదు. లిక్కర్ స్కామ్ జరిగినప్పుడు నన్ను జైల్లో పెడితే మీ అందరూ ఏం చేశారు, నాకు మీరు ఏమీ చేయలేదు, అది సంగతి.
ఓకే.
అంతకంటే ఏం లేదు.
Right sir, thank you sir, thank you very much అండి. కవిత గారి ప్రయాణానికి సంబంధించి కావచ్చు, ఆవిడ సస్పెన్స్కి సంబంధించి కావచ్చు, అనేక విషయాలు మా ప్రేక్షకులతో మా మీడియా ద్వారా పంచుకున్నందుకు.
నమస్తే.
ఇదండి తెలంగాణలో జరుగుతున్నటువంటి రాజకీయాలకు సంబంధించి నాగార్జున రెడ్డి గారి విశ్లేషణ. ఇది ఈనాటి ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Myra Media.